హాయ్, నమస్తే అండి. రక్షాబంధన్ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు గారు, విజయ నిర్మల గారు అన్నా చెల్లెలుగా కలిసి నటించిన బంగారు గాజులు అనే చిత్రంలోని అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి అనే ఒక పాట పాడుతున్నానండి. ప్లీజ్ వినండి. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి. ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దివ్వెలమై, ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దివ్వెలమై, చీకటిలో వేకువలో చిరునవ్వుల రేకులలో కన్న కడుపు చల్లగా కలసి మెలసి ఉన్నాము. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి. కలిమి మనకు కరువైనా కాలమెంతో ఎదురైనా, కలిమి మనకు కరువైనా కాలమెంత ఎదురైనా, ఈ బంధం విడిపోదన్నా ఎన్నెన్ని యుగాలైనా, ఆపదలో ఆనందంలో తోడు నీడగుంటానన్నా అన్నయ్య సన్నిధి అదే నాకు పిన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి. ప్లీజ్ అన్నదమ్ములందరికీ నా రాఖీ శుభాకాంక్షలు అండి. అందరూ మీరందరూ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో అఖండ సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks అండి.